హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మామూలుగా అయితే ఈ వీడియో ప్లేస్లో శారీస్ కలెక్షన్ అయితే రావాల్సిందండి. చెప్పాను కదా నిన్నటి వీడియోలో అయితే daily wear sari collection three twenty rupees free షిప్పింగ్లో ఇస్తున్నాను, క్లియరెన్స్ సేల్ అని చెప్పేసి. ఆ వీడియో రావాల్సింది, ఈ వీడియో అయితే వచ్చేసింది. ఈ వీడియో తర్వాత ఆ వీడియో ఖచ్చితంగా పోస్ట్ చేస్తానండి. అంటే సెవెన్ థర్టీ అలా అవ్వచ్చు అనమాట ఆ వీడియో వచ్చేసరికి. అందుకే మీకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. అలాగే ముఖ్యమైన పూజ గురించి అయితే ఇందులో చెప్పబోతున్నానండి. ఎవ్వరు స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. స్కిప్ చేసినట్లయితే చాలా మిస్ అవుతారు. అంటే మనకి రేపు వైశాఖ పౌర్ణమి అయితే రాబోతుంది కదా, దాని గురించే నేను ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను అనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. నేను పెట్టంగానే మీరైతే వీడియో చూసేయచ్చు అనమాట. మనము ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి కూడా చాలా అద్భుతంగా చాలా బాగా పూజలు అయితే నిర్వహిస్తూ ఉంటాము మహాలక్ష్మికి. అలాగే ఈ పౌర్ణమి మనకు రేపు ఇరవై మూడవ తేదీ ఇరవై మూడవ తేదీ వైశాఖ పౌర్ణమి అయితే రాబోతుంది కదా. చాలా మంచిగా చేసుకోవాలండి నిజంగా. ప్రతి సంవత్సరము వైశాఖ మాసంలోని శుక్ల పక్ష పక్షంలో వచ్చే పౌర్ణమిని వైశాఖ పౌర్ణమి అని అంటూ ఉంటారనమాట. అయితే ఈ సంవత్సరం మనకి రేపు ఇరవై మూడవ తేదీ రాబోతుంది, గురువారం రోజు వైశాఖ పౌర్ణమి అయితే వచ్చింది. అన్ని పౌర్ణమిలతో పోల్చుకుంటే వైశాఖ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఎందుకు అంటే వైశాఖ పౌర్ణమి రోజునే శ్రీ మహావిష్ణువు భూమిని రక్షించేందుకు కూర్మ అవతారాన్ని ధరించాడు. అంటే తాబేలు అవతారంలో మహావిష్ణువు కొలువు తీరాడనమాట. అందుకే వైశాఖ పౌర్ణమికి చాలా శక్తి ఉంది. పవిత్రమైన రోజున మహావిష్ణువును పూజించడం వల్ల విశేష ఫలితాలైతే వస్తాయండి. పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ అయితే చేసుకోవాలి. ఎందుకంటే పౌర్ణమి రోజున చేసే పూజకి రెట్టింపు పుణ్య ఫలితం అయితే మనకు దక్కుతుందన్నమాట. కొన్ని నియమాలను పాటించటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం లభించి మన ఇంట్లో సిరి సంపదలు అయితే ఎల్లవేళలా ఉంటాయండి. కాబట్టి అత్యంత శక్తివంతమైన వైశాఖ పౌర్ణమి రోజున ఏ నియమాలు పాటిస్తే మనకి ఆ అమ్మవారి ఆ అయ్యవారి ఆశీర్వాదం మనకు దక్కుతుందో చూద్దామండి. ఈ పౌర్ణమికి రో ఈ పౌర్ణమి రోజున మహావిష్ణువు కూర్మావతారాన్ని ధరించాడు కాబట్టి పౌర్ణమి రోజున విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని మన పూజా గదిలో ఉంచుకున్నట్లయితే అంతా కూడా మంచిగా జరుగుతుంది. కొందరిళ్లల్లో కూడా ఇలా తాబేలు పెట్టుకునే అవకాశం ఉందో లేదో మనకి తెలియదండి. కొందరు పెట్టుకుంటూ ఉంటారు అలవాటుగా, ఆ తాబేలును కూడా పూజించుకుంటూ ఉంటారనమాట. ఇప్పటి వరకు తాబేలును పూజించకుండా ఆ దేవుడి మందిరంలో లేకుండా ఉన్నట్లయితే రేపు పౌర్ణమి రోజున తెచ్చి మనం ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకుంటే చాలా మంచిదండి. నా నేనైతే పెట్టుకుంటే మంచిదే, కానీ కొన్ని మనం పాటిస్తాము, కొన్ని పాటించమండి. పెట్టుకుంటే మంచి జరిగే వాళ్ళు ఉన్నారు, కొందరికి అపోహలు కూడా వస్తూ ఉంటాయి. నా పూజా గది మీరు చూస్తున్నట్లయితే చాలా సింపుల్గానే ఉంటుంది. మనము మహావిష్ణువు ఎప్పుడైనా సరే అండి, విష్ణువు రూపంలో విష్ణువు పటం లేకపోతే ఆ రూపంలో వెంకటేశ్వర స్వామినైనా పూజించవచ్చు. మనము తాబేలు రేపైనా తెచ్చి పెట్టుకోవచ్చండి. లక్ష్మీదేవి కరుణా కటాక్షాల వల్ల సిరి సంపదలు అయితే మనకి కలుగుతాయి. మన మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక తెరగా త్వరగా నెరవేరాలంటే ఒక తెల్ల కాగితంపై మన కోరికను రాసి పూజా గదిలో ఉన్న తాబేలు వద్ద ఉంచితే విష్ణుదేవుని అనుగ్రహంతో మనం ఏదైతే కోరిక రాసుకున్నామో ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఈ వైశాఖ పౌర్ణమి రోజున తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం కూడా కలిసొస్తుందంట. వైశాఖ పౌర్ణమి రోజున స్త్రీలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. పూజ చేసుకునే సమయంలో పసుపుతో గౌరీదేవిని చేసి మన పూజా గదిలో ప్రతిష్ఠించి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత గౌరీదేవిని మన బీరువాలో ఏదైనా డబ్బాలో అయినా పెట్టి ఉంచుకోవచ్చండి. అదేవిధంగా డబ్బు ఉంచే ప్రదేశంలో అయినా పెట్టుకోవచ్చు. ఇలా చేస్తే మనకి ఊహించని అదృష్టం కలిసి వస్తుందట. మనము ఈరోజు అంటే పౌర్ణమి రోజున ముఖ్యంగా విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే గోవులను దానం చేసినంత పుణ్య ఫలితం అయితే మనకు కలుగుతుంది. పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేస్తే అంత మంచి జరుగుతుంది. అయితే చాలా మంచిదండి. తమ కళ్ళకు కాళ్ళకు ఉంటారు కదా, కాళ్లకు నల్ల దారాన్ని కట్టుకుంటూ ఉంటారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ తమ కాళ్ళకి నల్ల దారాన్ని కట్టుకుంటూ ఉంటారు కదా. జ్యోతిష ప్రకారం అయితే మన కాళ్లకు నల్ల దారం ధరిస్తే చాలా మంచిదండి. నల్ల దారం కట్టుకోవడం వల్ల మనపై నరదృష్టి అంతా కూడా తొలగిపోయి మంచి జరుగుతుందన్నమాట. మన మీద ఎటువంటి చెడు దృష్టిలు మన మీద పడకుండా నల్ల దారం అయితే కాపాడుతూ ఉంటుంది. మన జీవితంలో కష్టాలు రాకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారనమాట నల్లదారం కట్టుకోవడం వల్ల.
ఈ పౌర్ణమి రోజున ఎవరైనా నల్లదారం కట్టుకోకుండా ఉన్నట్లయితే ఈ పౌర్ణమి రోజున నల్లదారం కట్టుకుంటే మంచి ప్రభావం వల్ల చాలా మంచి జరుగుతుందండి. పౌర్ణమి రోజు నల్లదారం కట్టుకోవడం వల్ల స్త్రీలు కూడా నల్లదారం ధరించాలంటే ఎడమ కాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. పురుషులు నల్లదారం ధరించాలంటే కుడి కాలికి మాత్రమే నల్లదారం అయితే కట్టుకోవాలి. చాలామంది కూడా నల్లదారాన్ని అయితే చేతులు ఉంటుంది కదా, మోచేయి పైన అలా కట్టుకుంటూ ఉంటారు. అస్సలు అలా అయితే కట్టుకోకూడదండి. ఈ వైశాఖ పౌర్ణమి రోజున మనము నల్లదారం కట్టుకోవాలనుకునేవారు స్నానం చేసి ఒక నల్ల దారాన్ని తీసుకొని దానికి తొమ్మిది ముడులు వేయండి. ఇప్పుడు ఈ దారాన్ని పూజా గదిలో ఉంచి దేవునికి నమస్కారం చేసుకొని తర్వాత నల్లదారానికి అత్యంతమైన శక్తి అయితే వస్తుందండి. ఆ తరువాత మనము నల్లదారాన్ని అయితే మన కాలికైతే కట్టుకోవచ్చు అన్నమాట. అమ్మవారిని అయితే బాగా పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని చాలా బాగా పూజించుకుంటూ ఉంటారు. ఆ అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో కానీ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. లేదు అంటే కనకధారాన్ని స్తో కనకధార స్తోత్రం చదువుకోవటము, అష్టోత్తర శతనామావళి చేసుకోవడము, కుంకుమ పూజ చేసుకోవడము, ఇలా చేసినట్లయితే ఆ అమ్మవారి పూజ అమ్మవారి ఆశీర్వాదం మన మీద ఎల్లవేళలా ఉంటుందండి.
నట్లయితే.
చూసారు కదా, ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. మీకోసం ఇంత కష్టపడి అవి విషయాలన్నీ కూడా సేకరించి మీకోసమే తెలియజేస్తున్నానండి. తెలియని వారికి తెలుస్తుంది అని చెప్పేసి మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే ఇవ్వండి. నా కోసం అండి లైక్ అయితే ఇవ్వండి. మీరు నాకు ఈ చిన్న హెల్ప్ చేసినట్లయితే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక ముందు కూడా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. శారీస్ వీడియో అయితే సెవెన్ థర్టీ అలా వస్తాయి, కన్ఫామ్గా చూడండి. క్లియరెన్స్ సేల్ అన్నమాట.